అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అరుదైన, ఒక శక్తివంతమైన ఒక తీగ జాతి మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని మీరు చూసినప్పుడు అరే దీని పేరు ఏంటి, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది అని ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక సందర్భంలో అనుకునే ఉండి ఉంటారు. ఎందువల్ల అంటే ఇది పొలం గట్ల పైన మనం వెళుతున్న దారిలో రోడ్డు పక్కన అక్కడక్కడ ఒక తీగ జాతి మొక్కలాగా అల్లుకొని మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది. ఒక కర్ర మాదిరిగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఈ తొలకరి జల్లులు వర్షాకాలంలో చూసే వాళ్ళకు ఇది చాలా ఆకట్టుకునేలా ఉంటుందన్నమాట. అంటే వెళ్ళి మనం తాకాలి అనే అంత ముద్దుగా దీని యొక్క ఆకులు కూడా ఉంటాయి. అయితే ఇది విషపూరితమా లేదా సాధారణమా, ఔషధమా, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది, అసలు దీని పేరు ఏంటి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నా యొక్క చిన్న మనవి ఏంటంటే, మీకు ఏదైనా ఒక చెట్టు గురించి తెలుసుకోవాలని ఉంది, లేదంటే ఒక చెట్టుకు పేరు తెలుసుకోవాలని ఉందంటే మీరు ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురుగారు మేము పలానా చెట్టు ఎలా ఉంటుందో మాకు తెలుసుకోవాలని ఉందండి, లేదా అది ఏ ప్రదేశంలో ఉంటుందో మాకు తెలుసుకోవాలని ఉందండి అని మీరు కామెంట్ అయితే రాయండి. నేను కొంచెం సమయం తీసుకొనైనా సరే, కొంచెం ఆలస్యమైనా సరే, కొంచెం ఇబ్బంది పడ్డా సరే మీకోసం నేను ఆ చెట్టు ఎక్కడ ఉందో, ఎందుకంటే నాకు ప్రతి ఒక్క చెట్టు ఎక్కడ ఉంటుందో, ఎలాంటి ప్రదేశాల్లో ఉంటుందో నాకు ఐడియా అయితే ఉంది. ఎంతో కాలంగా నేను ప్రకృతిలో తిరుగుతూ మొక్కల్ని గుర్తించే పనిలో ఉన్నాను. కాబట్టి మీరు ఏ మొక్కను కోరుకుంటారో అది ఎలా ఉంటుందో నేను ఒక వీడియోని షూట్ చేసి మరీ మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అలాగే ఆ మొక్క వల్ల ఉపయోగాలు ఏంటి ఇవన్నీ కూడా మీకైతే చెప్తాను. అలాగే ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే, అంటే ఎన్నో వైద్యశాలలకు వెళ్ళి ఎన్నో వైద్య ఎంతమంది వైద్యులకు కలిసి మీ సమస్య మొండి సమస్యలు పరిష్కారం కాక బాధపడుతున్న వాళ్ళు దయచేసి వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీరు ఎలాంటి రోగంతో, ఎలాంటి జబ్బు, లేదంటే ఎలాంటి జీవిత జాతక సమస్యతో బాధపడుతున్న వాళ్ళు వాళ్ళు నిర్మోహమాటంగా మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను పరిశీలించి ఖచ్చితంగా మీ యొక్క సమస్యకి పరిష్కారం అయితే మంచి ఒక ఆయుర్వేదం, ఒక మొక్క మూలికల ద్వారా మీకైతే మంచి పరిష్కార మార్గాన్ని అయితే ఇప్పుడు మీకు చెప్తాను. మీకైతే ఒకసారి చూడండి. ఇప్పుడు నేను చూపించబోయేది మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఒకసారి దీన్ని మీరు బాగా గమనించండి. ఆకు చాలా బాగుంది. చాలామంది దీన్ని చూసి ఆకు హృదయాకారంలో ఉండేసరికి తిప్పతీగ అనుకుంటారు. తిప్పతీగ ఇది కాదండి, ఇది ఒక తీగ జాతి మొక్క. మీకు తిప్పతీగ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి.
ఇదిగో ఇది తిప్పతీగ. అంటే తిప్పతీగ ఆకులు అంటే బాగా కలర్గా ఉంటాయి, రంగులో ఉంటాయి, మందంగా ఉంటాయి. ఇది తిప్పతీగ, దాన్ని పోలి ఉంటుంది. చాలామందికి ఈ వ్యత్యాసం తెలియదు. ఇదిగో చూడండి, దీనికి దానికి తేడా చూడండి. ఇది తిప్పతీగ కాదు, ఇప్పుడు చూపించింది అది తిప్పతీగ, ఇంతకుముందు చూపించింది అది తిప్పతీగ. మరి ఏంటండి మాకు ఎట్లా దీన్ని ఇక్కడ దగ్గరలో ఉంది చూడండి. ఇదిగోండి, ఇది ఇప్పుడు నేను చెప్పబోయే మొక్క. అదిగో ఇది తిప్పతీగ చూడండి, పక్క పక్కనే ఉన్నాయి. దానికి దీనికి తేడా గమనించండి. ఇది తిప్పతీగ, ఇది దృష్టపు తీగ అంటారు, దృష్టపు తీగ. మరి ఇంకా మనం ఎలా గుర్తుపట్టాలండి దాన్ని దీన్ని అంటే, తిప్పతీగని మనం గిల్లినట్లయితే ఏ పాలు కూడా రావు. ఇదిగో చూడండి, ఇదిగో తిప్పతీగని నేను ఇక్కడ ఇక్కడ గిల్లుతున్నాను చూడండి, గిల్లితే ఏమి కూడా రాలేదు, చూసారు కదా. ఇప్పుడు దీన్ని గిల్లుతాను చూడండి, పాలు ఎట్లా ఉబికి వస్తాయో. ఇదిగో చూడండి, పాలు ఉబికి వస్తున్నాయి చూడండి చూడండి. తిప్పతీగని గిల్లితే రాలేదు చూడండి, ఏదో కొంచెం ఒక ఒక నీరులా కొంచెం అయితే వచ్చింది తప్ప పాలు రాలేదు. దీనికి పాలు వచ్చినాయి చూడండి. తిప్పతీగని గిల్లితే పాలు రాలేదు, దీన్ని గిల్లితే పాలు వచ్చినాయి. చూసారు కదా తేడా ఏంటో. అంటే ఈ దృష్టపు తీగ అనేదాన్ని ఇంకా ఎలా పేర్లతో పిలుస్తారో చూడండి. ఇదంతా అదే, ఇదిగో ఇదంతా కూడా తీగ జాతి మొక్క, దృష్టపు తీగ. ఇది చిన్న మొక్కగా ఉన్నప్పుడు అదిగో ఈ మాదిరిగా ఉంటుంది, ఈ మాదిరిగా. తర్వాత అది ఇక పాకుతూ ఉంటుంది. దీన్ని దృష్టపు తీగ అంటారు, జుట్టుపాకు అంటారు, జుట్టుపాల తీగ అంటారు. ఇంకా చెప్పాలంటే తీగ జిల్లెడు అని కూడా అంటారు, తీగ జిల్లెడు. మరి ఎందువల్ల తీగ జిల్లెడు అన్నారు అంటే, ఈ యొక్క పాలు సమానమైన జిల్లెడు పాలతో సమానమైన ప్రమాదాన్ని కలిగి ఉంటాయి. అంటే ఇప్పుడు జిల్లెడు పాలు కనుక కళ్ళల్లో పడితే ఎంత ప్రమాదమో, ఈ పాలు కళ్ళల్లో పడితే అంతే ప్రమాదం. ఇంకా అదే కాకుండా ఈ జుట్టపు తీగ యొక్క పాలు కనుక మన చర్మం పైన పడ్డట్టయితే వెంటనే చర్మం పైన బొబ్బ వస్తుంది. బొబ్బ వెంటనే మంటగా ఉండి బొబ్బ వస్తుంది. మరి ఏంటండి మరి దీన్ని కడుపులోకి తీసుకోకూడదు అంటే దీన్ని పొరపాటును కూడా కడుపులోకి తీసుకోకూడదు. తిప్పతీగ అయితే తీసుకోవచ్చు, కానీ దాన్ని పోలి ఉండే దీన్ని మాత్రం అసలు తీసుకోకూడదు. మరి ఏంటి దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే కొన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. అంటే పైపోతగా మనం దీన్ని ఉపయోగించుకుంటే కొన్ని రకాల ఉపయోగాలు అవేంటో ఒకసారి చూడండి. దీని యొక్క ఆకులని, ఒక ఆకులు కాండం, దీని యొక్క ఆకులని కాండంని దంచాలి రోట్లో వేసి. మరి దంచే ముందు జాగ్రత్త, రసం కానీ పాలు కానీ పొరపాటును కూడా కళ్ళలో పడకూడదు. దంచిన తర్వాత విరిగిన ఎముకల పైన దీన్ని కట్టుగా కడితే, అంటే ఒక కాటన్ వస్త్రం తీసుకోవాలి. తీసుకొని ఈ యొక్క ఆకుల్ని కాండంని రోట్లో వేసి బాగా దంచి కొంచెం కచ్చా పచ్చగా, ఉదరా బదరా అంటారు, కచ్చా పచ్చగా దంచేసి దీన్ని ఒక కాటన్ వస్త్రం పైన పెట్టేసి దీన్ని విరిగిన ఎముకలు విరిగిన ఎముకలు చిట్లిన ఎముకలు దానిపైన వేసి కట్టుకట్టాలండి. రాత్రి సమయంలో కట్టుకట్టి ఉదయాన్నే ఈ కట్టు తీసివేస్తూ ఉండాలి. ఇలా మనం క్రమం తప్పకుండా చేస్తూ ఉన్నట్లయితే విరిగిన ఎముకలు త్వరగా అతుక్కుంటాయి. అతుక్కోవటమే కాకుండా విరిగిన ఎముకలు ఆ నొప్పులు, ఆ తీపులు, సలుపులు, బాధలు ఏమైతే ఉన్నాయో అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇంకా ఇది వాపుల పైన కూడా, వాపుల పైన కమిలిన దెబ్బలు అంటారు, గడ్డల్లాంటి దెబ్బలు ఉంటాయి, వాటిపైన కూడా ఇది మనం ఈ జుట్టుపాల తీగని ఈ ఆకుల్ని కాండమును దంచి దీన్ని పైన వాపుల పైన దీన్ని కట్టుగా వేస్తూ ఉండాలి. ఈ రకంగా చేసినా కూడా వాపులు, దెబ్బలు ఏమైతే ఉన్నాయో కమిలిన దెబ్బలు, గడ్డలు అవన్నీ కూడా తగ్గిపోతాయి. అయితే ఇది దెబ్బలు తగలకుండా రాయకూడదు. దెబ్బలు తగలకుండా, దెబ్బలు లేకుండా, విరిగిన ఎముకలు అంటే విరగకుండా రాయకూడదు. విరిగితేనే దీన్ని పైన కట్టుకట్టాలి, విరగకుండా చేస్తే ప్రమాదం. అలాగే దెబ్బలు కమ్ కమిలిన దెబ్బలు ఉంటే దీన్ని కట్టాలి, లేకుండా కడితే ఇబ్బంది. ఆ విధంగా అన్నమాట. దీన్ని పైపూతగా రానే రాయాలి. అయితే పాలు మాత్రం పడకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. పాలు పడితే చర్మం అయితే వెంటనే బబ్బ వస్తుంది. ఇంకా ఇది మనకి ఎలా అంటే నొప్పులకి ఈ యొక్క ఆకులని వాడుకోవాల్సి ఉంటుంది. నొప్పులు నొప్పుల పైన ఈ యొక్క ఆకుల్ని వేసి పైన కడుతూ ఉండాలి నొప్పులకి. దానికి కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని మనం చెప్పవచ్చు. ఇంకా ఇది పులిపుర్లు, చర్మం పైన పులిపుర్లు సమస్యతో బాధపడుతున్న వారు ఈ యొక్క పాలు తీసుకొని, పాలు అంటే పాలు వరకే ఆ పులిపుర్ల పైన ఉండాలి. చర్మం పైన పెడితే బబ్బ వస్తుంది. పాల పైన మన పులిపుర్ల పైన ఈ పాలు పెడితే ఆ పులిపుర్ల వరకే బబ్బ వచ్చేసి అవి వరకే మాడిపోయి రాలిపోతాయి. కాబట్టి పులిపుర్లకి ఇది బ్రహ్మాండం అని చెప్పవచ్చు. కాబట్టి ఇది పులిపుర్లకి ఈ పాలు ఉపయోగించుకోవచ్చు. అలాగే ఇవి పట్టుగా మనం వేస్తున్న క్రమంలో తగు మౌనంగా వేయాలి. ఎక్కువగా బలంగా వేసి కట్టడం కానీ లేదంటే ఎక్కువగా వేసి కట్టడం కానీ తీసుకోకూడదు. ఇంకా ఇది పుచ్చిన పళ్ళకు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే దీని యొక్క పాలని తీసుకొని పాలని ఆ పుచ్చిన పన్ను లోపల పురుగు ఉన్న ప్రదేశంలో ఒక ఆకును తుంచి ఆ పాలని కేవలం చర్మం పైన పడకుండా, చిగుళ్ళ పైన పడకుండా ఆ పుచ్చిన పళ్ళల్లో ఆ గ్యాప్లో మాత్రమే, ఆ ఖాళీ ప్రదేశంలో పురుగు ఉంది అనుకొని నొప్పి పెడుతున్న ఆ ప్రాంతంలో మాత్రమే ఒకటి లేదా రెండు చుక్కలు పాలని పొడవాలి. పొడవటం ద్వారా ఏమవుతుందంటే లోపలున్న ఆ పురుగు ఈ పాల యొక్క ప్రభావానికి చనిపోతుంది. అయితే ఆ పాలని మింగకూడదు. అలాగే మనం ఉమ్మొస్తే అలాగే ఊసేయాలి. మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఇది తీగ గురించి. ఎందువల్లంటే ఇది జిల్లెడ పాలతో, జిల్లెడ చెట్టుతో సమానమైనది. దీన్ని కడుపులోకి ఆహారంలాగా తీసుకోకూడదు. కేవలం పైపూతగా మాత్రమే దీన్ని తీసుకోవాలి. అంటే విషపూరితమైంది కూడా. కడుపులో తీసుకుంటే అపస్మ అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. పేగులు కూడా ఈ దెబ్బలు తినే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీన్ని గురించి తెలుసుకోండి. ఇది తిప్పతీగ కాదు, చాలామంది తెలియక తిప్పతీగ అంటారు. ఎందుకంటే ఆకులు కూడా తిప్పతీగ మాదిరిగానే ఆ మాదిరిగా హృదయాకారంలో ఉంది కాబట్టి భ్రమపడుతూ ఉంటారు. అలా భ్రమపడొద్దండి. ప్రకృతి గురించి తెలుసుకొని తెలుసుకొని మీరు ఉపయోగించుకోండి.